ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. తెల్లవారక మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా నన్ను తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ మాట మీదే కదా మాకు ఆశ తండ్రి. నీ మాటే కదా స్వచ్ఛమైనది, నీ మాటే కదా మమ్మల్ని బ్రతికించేది, నీ మాటే కదా మమ్మల్ని ధైర్యపరిచేది. దేవా, ఇదిగో తండ్రి, తెల్లవారక మునిపే దేవా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధము చేసి ఆ దేవదేవుని పాదాల చెంత ఆయన గడప యొద్ద తండ్రి, ఆయన ద్వారబంధము యొద్ద కాచుకుని తండ్రి నీ సన్నిధిలో ఆనందించుచున్నారు దేవా నీ ప్రియబిడ్డలు. దేవా, తెల్లవారక మునిపే తండ్రి నీకు మొరపెట్టుచున్నారు తండ్రి. దేవా, మమ్మల్ని ప్రభా బ్రతికించే దేవుడు నీవే, మా మొర ఆలకించే దేవుడు నాయన. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఉత్తరమిచ్చునని నీ వాక్యము సెలవిచ్చుచున్నదయ్యా. తెల్లవారక మునిపే నీ ప్రియబిడ్డలు చేతులెత్తి మోకరించి ప్రభా సాష్టాంగ నమస్కారముతో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించుచున్నారు. వారి హృదయపూర్వకమైన విజ్ఞాపన, పూర్ణ మనస్సుతో పూర్ణాత్మతో వారు చేస్తున్న ప్రార్థన ఇంపైన ధూపములని సన్నిధానమునకు చేర్చుకొని దేవా, వారి ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచుచున్నందుకు మీకు వందనాలు. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ నామాన్ని స్తుతిస్తున్న ప్రతి కుటుంబాన్ని బహుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.